పాఠశాలలో ఈరోజు ఏర్పాటు చేసిన పద్నాలుగు విగ్రహాల్లో భాగంగా రొక్కం రామ్మూర్తి దొర గారు, ప్రథమ శాసనసభ్యులు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం, స్వతంత్ర సమరయోధులు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రొక్కం అచ్యుతరావు గారు ఇచ్చినటువంటి శ్రీ రొక్కం రామ్మూర్తి దొర గారి విగ్రహం ఇది. అలాగే ఆంధ్రప్రదేశ్ తొలి శాసన సభాపతి, టెక్కలి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ రొక్కం లక్ష్మీ నరసింహ దొర గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రొక్కం అచ్యుతరావు దొర గారు ఇచ్చినటువంటి విగ్రహం ఇది. అలాగే ఈ పాఠశాలలో పనిచేసినటువంటి నేను కరిమి రాజేశ్వరరావు రెండు వేల పదిహేడు ఇరవై ఐదు ఎనిమిదేళ్ళు సర్వీసు విజయవంతంగా పూర్తి చేసినందుకు గాను నేను మా తమ్ముడు కరిమి శ్రీనివాసరావు ఇండియన్ ఆర్మీ ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహం ఇది. మా అమ్మ నాన్నగారు కరిమి సావిత్రమ్మ రాజుల దంపతి జ్ఞాపకార్థం ఇచ్చినటువంటిది ఇది. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహ దాత అయినటువంటి పదవ తరగతి పంతొమ్మిది తొంభై తొంభై ఒకటి బ్యాచ్ వీళ్ళు శ్రీ చల్ల సింహాచలం గారు, నక్క రాము గారు, బోర వైకుంఠరావు గారు, నాళ్ళ మహేంద్ర గారు, సనపల కృష్ణారావు గారు, కర్రి ఆదినారాయణ గారు, నానుబాల రాజకుమార్ గారు, నెయ్యిల సింహాచలం గారు, అలాగే మేడిబోయిన వెంకటరమణ గారు ఇచ్చినటువంటి విగ్రహం ఇది. అలాగే నాళ్ళ ఆదినారాయణ గారు ఇచ్చినటువంటి సరస్వదేవి విగ్రహం ఇది, చిన్ని గారు అంటారు. అలాగే మహాత్మా గాంధీ విగ్రహాన్ని శ్రీ నాళ్ళ కృష్ణమూర్తి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాళ్ళ ఆదినారాయణ చిన్ని గారు ఇచ్చినటువంటి విగ్రహం ఇది. కోలాహలం చూడండి. అలాగే ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజం విగ్రహదాత మేడిబోయిన భాస్కర్రావు, రొక్కం రామచంద్రరావు జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యులు మేడిబోయిన రమేష్ గారు ఇచ్చినటువంటి విగ్రహం చూస్తున్నాము. అలాగే తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారి విగ్రహదాతలు శ్రీ కేశేసులు రొక్కం వెంకటరమణారావు గారు, జయలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు రొక్కం తిరుపతిరావు, రొక్కం ఆనందరావు, రొక్కం జగదీశ్వరరావు ఇచ్చినటువంటి విగ్రహం ఇది. అలాగే జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సివి రామన్ విగ్రహ దాత శ్రీ పడాల నారాయణరావు గారి జ్ఞాపకార్థం ఈ పా ఇదే పాఠశాల రెండు వేల పదిహేడు ఇరవై ఐదు మధ్యన బయాలజీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేసినటువంటి పడాల శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి విగ్రహం ఇది.
అలాగే భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు అందించిన స్వామి వివేకానంద విగ్రహదాత పంతొమ్మిది తొంభై రెండు తొంభై మూడు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఇచ్చినటువంటి దాతలు వీళ్ళు. అలాగే కెప్టెన్ ధ్యాన్ చంద్ జిల్లా జాతీయ క్రీడా దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి కెప్టెన్ ధ్యాన్ చంద్ విగ్రహదాత నానుబాల గోపాలకృష్ణారావు గారు, నానుబాల సుగుణ దంపతి జ్ఞాపకార్థము, అలాగే నానుబాల విజయ్ కుమార్ జ్ఞాపకార్థము శ్రీ నానుబాల రాజకుమారు శ్రీమతి పద్మలత దంపతులు ఇచ్చినటువంటి విగ్రహం ఇది. అలాగే పంతొమ్మిది తొంభై తొంభై ఒకటి బ్యాచ్ కూడా. అలాగే ప్రముఖ సైంటిస్ట్ అలాగే రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహదాత శ్రీ క్రీశేషులు దొంగ సీతారామయ్య గారి హెచ్ఎం గారి జ్ఞాపకార్థము దాత మన దొంగ నరసింహరావు మాస్టారు. అలాగే బయాలజీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి రెండు వేల పదిహేడు ఇరవై ఐదులో ఇటీవల బదిలీపై వెళ్ళిన సందర్భంగా ఆయన ఆయన జ్ఞా ఆయన మధుర స్మృతులు గుర్తు పెట్టుకొని ఈ పాఠశాలకి ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహాన్ని విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే తొలి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహదాత మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి ఇటీవల పదవీ విరమణ చేసినటువంటి బోడసింగ్ ఖగేశ్వరరావు మాస్టర్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యన ఆయన ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. మరి ఆయన ఈ విగ్రహాన్ని మన పాఠశాలకి అందించారు. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహదాత అయినటువంటి క్రీశేఖం రొక్కం విశ్వనాథం మాస్టర్ జ్ఞాపకార్థం రొక్కం సుందరమ్మ, అలాగే ఇక్కడ ఆవిడ అటెండర్గా పనిచేస్తున్నారు ఇదే పాఠశాలలో. అలాగే తొలి భారత ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ విగ్రహదాత అయినటువంటి కీశేష నాళ్ళ లక్ష్మీనారాయణ జ్ఞాపకార్థం సోదరుడు నాళ్ళ ఆదినారాయణ చిన్ని ఇచ్చినటువంటి విగ్రహం ఇది. ఇలా మొత్తం పద్నాలుగు విగ్రహాలని ఈ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు విగ్రహదాతలందరికీ ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పాఠశాల తరపున. Thank you very much.